Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సీనియర్ సెగ్మెంట్ లోకి అడుగుపెట్టిన హీరోయిన్లు నెమ్మదిగా సైడ్ అవుతున్నారు. లేడీ ఓరియంటెడ్ సినిమాలకు కూడా పెద్దగా బజ్ లేకపోవడంతో నెమ్మదిగా సైడ్ రోల్స్ కు షిఫ్ట్ అవుతున్నారు. ఒకప్పుడు స్టార్ లీగ్ లో ఉన్న బ్యూటీస్ కూడా ఇప్పుడు నెమ్మదిగా సపోర్టివ్ రోల్స్ కు షిఫ్ట్ అవుతున్నారు. మరికొంతమంది మాత్రం లీడ్ రోల్స్ కే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు.
రామ్ చరణ్ హీరోగా తెరకెక్కుతోన్న పెద్ది సినిమాలో కాజల్ అగర్వాల్ నటిస్తున్నారన్న న్యూస్ ట్రెండ్ అవుతోంది. ఈ సినిమాలో చరణ్కు జోడీగా జాన్వీ కపూర్ నటిస్తున్నారు. అంటే కాజల్ చేయబోయేది సపోర్టింగ్ రోలే. ఈ మధ్య కాలంలో సికందర్, కన్నప్ప సినిమాల్లోనూ సపోర్టింగ్ రోల్స్లోనే నటించారు Kajal. Lady super star Nayanthara కూడా సపోర్టింగ్ రోల్స్‌కు షిఫ్ట్ అవుతున్నారు. ప్రెజెంట్ లీడ్ రోల్స్లో సినిమాలు చేస్తూనే నెమ్మదిగా స్పెషల్ క్యారెక్టర్స్ వైపు అడుగులు వేస్తున్నారు. ఆ మధ్య గాడ్ ఫాదర్లో చెల్లి పాత్ర చేసిన నయన్ ప్రెజెంట్ సెట్స్ మీదున్న టాక్సిక్లో యష్కు అక్కగా నటిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. నయన్, కాజల్ సపోర్టింగ్ రోల్స్‌కు షిఫ్ట్ అవుతోంటే తమన్నా, అనుష్క లాంటి బ్యూటీస్ మాత్రం ఇంకా ఫైట్ చేస్తున్నారు. ఓవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాలు, మరోవైపు గ్లామర్ రోల్స్తో తమన్నా ఫుల్ బిజీగా కనిపిస్తున్నారు. సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్న అనుష్క కూడా లీడ్ రోల్స్లో మాత్రమే నటిస్తున్నారు.